ఇక డిఎస్సి కంటే ముందు టెట్ నిర్వహించాలని ఎప్పటి నుంచో వస్తున్న రిక్వెస్ట్ కు ప్రస్తుతం సానుకూలంగా రెస్పాండ్ అయ్యారు. సో టెట్ నిర్వహణకు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తెలంగాణ సర్కార్. డిఎస్సి పరీక్షల కంటే ముందుగానే టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. అలాగే తొలిసారిగా టెట్ ను కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లు నిర్వహించనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ commissioner Sridevasena TET twenty twenty four notification జారీ చేశారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో మూడు లక్షల మంది అభ్యర్థులకు లబ్ధి చేకూరనుంది. టెట్ నిర్వహించిన తర్వాతే డిఎస్సి నిర్వహించాలని డిఈడి బీఈడి పూర్తి చేసిన నిరుద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. టెట్ నిర్వహించకపోవడం వల్ల అనేక మంది నిరుద్యోగులు డిఎస్సికి దూర దరఖాస్తు చేసుకునే అర్హతను కోల్పోతున్నట్లుగా ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో చివరిసారిగా గతేడాది సెప్టెంబర్లో టెట్ నిర్వహించారు. గత డిసెంబర్లో డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులు దాదాపు యాభై వేల మంది వరకు ఉన్నారని, వీరందరికీ టెట్ నిర్వహిస్తే అర్హత సాధించిన వారందరూ డిఎస్సికి దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుందని విజ్ఞప్తి చేశారు. దీంతో డిఎస్సి కంటే ముందుగానే టెట్ నిర్వహించాలని నిర్ణయించింది తెలంగాణ సర్కార్.